Hello friends, welcome back to my channel Women's Paradise. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ ఈరోజు వచ్చేసి సాటర్డే vlog అన్నమాట. మేము సాటర్డే రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. సో యాజ్ యూజువల్గా పిండి దీపాలు పెట్టేశాను. చూసారా, ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది, అంటే టెన్ మినిట్స్ ఫాస్ట్. మేము రెడీ అయిపోయాము. వెహికల్ బండి తీసుకొని కరీంనగర్లో పెట్టేసి కరీంనగర్ నుంచి జేబీఎస్కి హైదరాబాద్, మళ్ళీ అక్కడ నుంచి క్యాబ్ తీసుకొని వెళ్తామన్నమాట. సో సడన్గా ఎందుకు అంటే సడన్గా ఏం లేదు, ఇది మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. నాకు అక్కడికి వెళ్ళాక ఇక్కడ చెప్తున్నాను, నాకు అక్కడికి వెళ్ళాక మా చిన్నబాబు కడుపులో పడ్డాడు అనమాట, మా చిన్నోడు. మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మార్చ్ ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూలో వెళ్ళామన్నమాట. సో అప్పుడు నాకు ఆ మంత్ అటే పోయిందనమాట. అంటే మొక్కుకోవడానికి వెళ్ళినాము పిల్లల కోసం. అంత అర్జెంట్ ఏమి, అంత మొక్కు పిల్లల కోసం పెట్టాల్సింది ఏమి అని అంటే ఈ వీడియోలో మొత్తం చెప్తాను. సో పొద్దున్నే స్టార్ట్ అయ్యాం, అక్కడ బండి పార్కింగ్లో ఇచ్చేసి బస్కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది మొక్కు తెచ్చుకోవడం ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడే వెళ్ళాల్సింది మా బాబు, కానీ చిన్నోడు కదా. మేము ఊర్లో హైదరాబాద్లో ఉంటే వెళ్ళేసి వచ్చేవాళ్ళం, కానీ ఊరు నుండి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. సో చెప్పాను కదా పిల్లల కోసం ఎందుకు ఎందుకు అన్నట్టుగా. సో మా బాబు ఇప్పుడు మా పెద్దోడు వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. వాడికి ఇక వన్ ఇయర్ అయిపోయాకే మళ్ళీ అందరు మొదలెట్టడం అన్నట, ఏమైంది పిల్లలు, ఏమైంది పిల్లలు, ఏమైంది పిల్లలు. జనాలు ఎట్లా అంటే పెళ్ళి అవ్వకముందేమో పెళ్ళి పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అంటారు, పెళ్ళి అయ్యాక పిల్ల పిల్ల పిల్లలు అంటారు, మళ్ళీ ఒక పిల్ల అయ్యాక ఊరుకుంటారా, ఇంకో పిల్లాడు ఎప్పుడు ఎప్పుడు అంటారు. సో పిల్లలు అయ్యాక మళ్ళీ ఊరుకుంటారా, ఊరుకోరు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారనుకోండి, అయ్యో కొడుకు వద్దా అంటారు. ఇద్దరు కొడుకులు పుట్టారనుకోండి, అయ్యో అమ్మాయి వద్దా అనుకుంటారనమాట. ఈ సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను కంపల్సరీ. అంటే ఇప్పుడు ఇక్కడ షేర్ చేస్తున్నాను. నా మ్యారేజ్ అయ్యాక నాకు సిక్స్ మంత్స్కి నాకు పెద్దోడు కడుపులో పడ్డాడు అనమాట. నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సో అప్పటికే ఆ సిక్స్ మంత్స్లోనే ఎంతమంది అడిగారంటే ఏమైంది ఏమైంది, ఇంకా పిల్లలు వద్దా ఇంకా పిల్లలు వద్దా అంటే జనాల కోసం మనము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడైతే. అంటే ఎట్లా మాట్లాడతారంటే మనకేమి అయ్యో ఎందుకు వద్దు పిల్లలు వద్దనుకుంటున్నారా, మందులు వాడుతున్నారా, హాస్పిటల్లో చూపెట్టుకోవట్లేదా, ఏం చేస్తున్నారు, పిల్లలు కావాలా వద్దా అన్నట్టు. ఇంట్లో వాళ్ళకంటే ఏమంటే బయట వాళ్ళ క్యూరియాసిటీ ఎక్కువ. ఆ క్యూరియాసిటీ ఎలా ఉంటుందంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తున్నాయా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అనేది అర్థం చేసుకోరన్నమాట. మళ్ళీ జనాలు ఏంటంటే ఎవరింట్లో అయితే హోల్స్ ఉంటాయో, లూప్ హోల్స్ ఉంటాయి కదా, ఎవరింట్లో అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద వచ్చి వాళ్ళ ఇష్టాలు రుద్దుతారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట వినరు కదా. సో అందుకని ఎదుటి వాళ్ళ మీద రుద్ది ఒక సైకోయిజం అనేది చూపించుకుంటారనమాట.
నాకు నచ్చదు అట్లాగా. సో అలా ప్రెషర్ పెడతారు. ఆ సిక్స్ మంత్స్కి కన్ఫర్మ్ అయ్యేదాకా కూడా చాలామంది చాలా సజెషన్స్ ఇచ్చారు అప్పటికి ఆ సిక్స్ మంత్స్కి. సో బాబు పుట్టాక మళ్ళీ వన్ ఇయర్కి మళ్ళీ మొదలెట్టారనమాట. మళ్ళీ మొదలెట్టి వన్ ఇయర్కి మళ్ళీ ఏమైంది ఇంకెవరు వద్దా, ఏమైంది ఇంకెవరు వద్దా, ఇంకెవరు వద్దా అంటే మనకు మైండ్లో ఎదుటి వాళ్ళకి ఎట్లా అంటే ఆ కపుల్కి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ఎవరు వద్దంటారు, పిల్లలు ఎవరికైనా కావాలి. కానీ ఒక సర్టెన్ టైం అనేది ఉంటుంది, ఒక సర్టెన్ ఏజ్ అనేది ఉంటుంది. మనం మెంటల్గా ఫిజికల్గా అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నప్పుడు కదా. సో ప్రిపేర్ అయి ఉన్నా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు పీసీఓడి లాంటివి, థైరాయిడ్ లాంటివి ఉన్నప్పుడు, ఇంకా మిగతా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కొంతమందికి పిల్లలు కన్ఫర్మ్ అవ్వరు. వాళ్ళు హాస్పిటల్లో చూపెట్టుకోలేదు అని అంటే ఎలాగా? ఇప్పుడు వాళ్ళు వెళ్ళేది మనం చూస్తున్నాం, హాస్పిటల్కి వెళ్ళేది, వాళ్ళు తిరిగేది, వాళ్ళు దేవుళ్ళకు మొక్కుకునేది, అవన్నీ మనం చూడం కదా. ఒక సింపుల్గా ఏమైంది చూపెట్టుకోలేదా హాస్పిటల్కి, ఈ దేవుడికి మొక్కండి, ఆ దేవుడికి మొక్కండి అని అలా సజెషన్స్ ఇచ్చడం. ఇప్పుడు మనకి సజెషన్స్ ఇవ్వడం ఎలా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వకుండా ఉండేలాగా సజెషన్ ఇవ్వాలి. అంతేగాని ఇంకా వాళ్ళు స్ట్రెస్లో ఉంటే వెళ్ళి మళ్ళీ మనం ఇంత వెళ్ళి మళ్ళీ వాళ్ళ మీద బండరాయి ఎత్తేసినట్టుగా వాళ్ళను అలా స్ట్రెస్ పెట్టడం సరికాదన్నమాట. నాకు నచ్చదు అట్లాగా. ఇప్పుడు మనకు దేవుడు అనేవాడు లైఫ్ ఎందుకు ఇచ్చాడు? మన ఇష్టం ఉన్నట్టుగా మనం లీవ్ చేయడానికి ఇచ్చాడు, కానీ ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా మన లైఫ్ లీడ్ చేయడానికి అయితే ఇయ్యడు కదా. ఉన్నది ఒకటే లైఫ్, మన ఇష్టం ఉన్నట్టుగా మనం ఉండాలి. అంటే ఇష్టం ఉన్నట్టుగా అంటే మళ్ళీ దొంగతనాలు చేసి మర్డర్లు చేసి అట్లా కూడా ఇష్టం కదా అందరికీ. సో అట్లా ఉండాలి అని కాదు, ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండడం, మాటలతో హర్ట్ చేయడం, మెయిన్గా మాటలతో ఇట్లా కొంచెం సూటిపోటు మాటలు, వంకర మాటలు మాట్లాడుతుంది కదా. సో అలా ఉండకుండా ఉండాలన్నమాట. అట్లా ఉంటే ఇష్టం. అంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడము అంటే కొన్ని సిచ్యువేషన్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మనతో రూడ్గా ఉన్నప్పుడు మనం వాళ్ళతో మంచిగా ఉండలేము. నేను అలా ఉండమని చెప్పాను, ఎందుకంటే నేను కూడా అంతే, నాతో మంచిగా ఉన్న వాళ్ళతోనే మంచిగా ఉంటాను, నాతో చెడ్డగా ఉన్న వాళ్ళతో నేను కూడా అలాగే బిహేవ్ చేస్తాను. ఎందుకంటే మనకు ఒక selfrespect అనేది ఉంటుంది కదా. సో అది ఉన్నప్పుడు మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేను. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, మన పేరెంట్స్ విషయంలో కానీ మన మన ఇంట్లో వాళ్ళ విషయంలో. ఎందుకంటే వాళ్ళకి మనం ఏంటో తెలుసు, వాళ్ళు మనల్ని చాలా సిచ్యువేషన్స్లో అర్థం చేసుకున్నప్పుడు మనం వాళ్ళని కొన్ని సిచ్యువేషన్స్లో అర్థం చేసుకోవడంలో తప్పులేదు. సో ఇది మెయిన్ అనమాట. సో ఇక్కడికి మేము అందుకే వచ్చాము. మా చిన్నోడు మేము వచ్చాక కడుపులో ఆ మంత్లో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అంటే నేను అప్పుడు వచ్చినప్పుడు నా స్ట్రెస్ ఎంత ప్రెషర్ ఉండే అంటే నా మీద, మా పెద్దోడు పుట్టాక నాకు ఫోర్ ఇయర్స్కి కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఎంతమంది ఎంత ప్రెషర్ పెట్టారు, ఏమైంది హాస్పిటల్కి వెళ్ళలేదా అంటే చెప్పుకోలేం కదా బయటికి, ఎదుటి వాళ్ళు అడిగే విషయాలు ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంట్లో వాళ్ళు బాధపడతారని చెప్పుకోలేము. మన అది ఆ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. నేను ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. ఇప్పుడు ఇద్దరు పుట్టాక కూడా మళ్ళీ నేను ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నాక ఏమంటున్నారు చాలామంది, అయ్యో అమ్మాయి వద్దా, అయ్యో అమ్మాయి వద్దా అంటారు. ఎందుకంటే పెంచే వాళ్ళకు తెలుస్తుంది. పెంచడం అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా మన సిచ్యువేషన్స్, మనకి ఎకనామికల్గా ఎంత స్టేబుల్గా ఉంటే మనం అంత మంచిగా పిల్లల్ని పెంచగలుగుతాం. ప్రతిదీ ఎకనామిక్గా డిపెండ్ అయి ఉంది, మనీతోనే సంబంధం ఉంది. సో ఒక్కరున్నా వాళ్ళని మంచిగా పెంచితే సరిపోతుంది. కానీ ఓ పిల్లలు అన్నాక ఓ ఇంటి నిండా అనేసి వాళ్ళని గాలికి వదిలేసి ఇష్టం ఉన్నట్టుగా పెంచితే ఏముంటుంది. ఒక్కరు పెన్ పుట్టినా కానీ వాళ్ళని మంచిగా చదివించి మంచిగా డెవలప్ చేసుకోవాలని ఉంటే బాగుంటుంది. ఫస్ట్ మేము అట్లాగే అనుకున్నాం. బట్ ఇక ఇంట్లో వాళ్ళు కూడా అనుకున్నప్పుడు సో తప్పులేదు, ఇంకో చైల్డ్, ఆ చైల్డ్కి కంపెనీగా ఇంకో చైల్డ్ ఉంటున్నప్పుడు మనకు తప్పులేదు అనిపించింది. సో అందుకని అప్పుడు నాకు వెయిట్ ఎక్కువ ఉండే. సో నేను వన్ మంత్లో వెయిట్ లాస్ అయ్యి దేవుడి దగ్గరికి వచ్చి హాస్పిటల్కి వెళ్ళి, అంటే నాకు ఏది హెల్ప్ చేసిందో తెలియదు కానీ ఆ మంత్ మాత్రం నేను బాగా డిప్రెషన్లో ఉన్నాను. సో అలా దేవుడికి మొక్కుకున్నాను. నేను చాలా ఎక్సర్సైజ్ చేశాను. నా ప్రీవియస్ బ్లాగ్లో ఉంటాయన్నమాట. వన్ మంత్ కంటిన్యూగా ఒక్కదాన్ని నా పెద్ద కొడుకుని పట్టుకొని వాకింగ్కి వెళ్ళేదాన్ని. అక్కడ నేను హైదరాబాద్లో ఎక్కువ తిరిగింది లేదు, కానీ ఉన్న ఇంటి పక్కన ఉన్న పార్క్లోకి వాకింగ్కి వెళ్ళేదాన్ని వాడిని పక్కన పెట్టేసుకొని. సో అప్పుడు అలా కన్ఫర్మ్ అయిందంటే మా పెద్దోడు కన్ఫర్మ్ అయిన దానికంటే చిన్నోడు కన్ఫర్మ్ అయినప్పుడు చాలా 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 హ్యాపీ అన్నమాట. సో అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది, అమ్మ మనం మొక్కుకున్న దానికి, కష్టపడ్డ దానికి, సో మనకి దేవుడు హెల్ప్ చేశాడా, మన వెయిట్ లాస్ అనేది హెల్ప్ చేసిందా అనేది ఇంపార్టెంట్. అక్కడ ఆలోచించుకోవాలి మనం, అంతేగాని మన విషయాలు ఎదుటి వాళ్ళ మీద మాత్రం రుద్దకండి ప్లీజ్. ఎందుకంటే ఎవరి స్ట్రెస్ వాళ్ళకి తెలుసు. పిల్లలు అనేది వాళ్ళు అందరికీ కావాలి, అందరూ ట్రై చేస్తారు. బట్ వాళ్ళని హర్ట్ చేసేలాగా మాత్రం అస్సలు మాట్లాడకూడదు. నేను ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. అండ్ ఇప్పటివరకు ఎప్పుడు ఎవరి దగ్గర కూడా చెప్పలేదు, బట్ వీడియోలో చెప్తున్నాను. బట్ బయటకి చెప్పుకోలేము, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేము. సో మేము అంతా దేవుడి దర్శనం అయిపోయాక ఇంటికి మళ్ళీ రిటర్న్ ఆ రోజే అయిపోయి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి లేచి మార్నింగ్ మళ్ళీ మా ఇంటికి వచ్చేసామన్నమాట. సో బాగా జరిగింది దర్శనము. లోపల అన్ని రౌండ్స్ చేస్తేనేమో వన్ నాట్ ఎయిట్, బయట రౌండ్స్ చేస్తేనేమో లెవెన్, కోరిక తీరిన తర్వాత చేసామన్నమాట. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అసలు అస్సలు మర్చిపోకండి. పాజిటివ్గా ఉండండి. మనతో పాజిటివ్గా ఉన్న వాళ్ళతోటి మనం పాజిటివ్గా ఉండడంలో తప్పులేదు. నెగిటివ్గా ఉన్న వాళ్ళకు వాళ్ళకు తగ్గట్టుగా ఉండండి. Thank you, thank you so much for watching.